TV triple nine news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నుండి మాల మహానాడు అసెంబ్లీకి ముట్టడించడానికి బయలుదేరారు. కార్యకర్తలను అరెస్ట్ చేసిండ్రు. అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో ముందస్తు ఇంటి వద్ద అరెస్ట్ చేసి పిఎస్ లో కూర్చోపెట్టారు. అరెస్టైన వారిలో భర్తకి జగన్, ఇబ్రహీంపట్నం మాల మహానాడు జైంట్ కోకనన బండి మహేష్, చిలకల బుగ్గరాములు, మాదగరి శివకుమార్ తదితరులున్నారు.
అవలంబించినటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఈ రాష్ట్రంలో మీకు తగదు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మా యొక్క వివేక్ వెంకటస్వామి గారు ఏదైతే మాలలకు న్యాయం జరగాలని చెప్పేసి పోరాటం చేస్తూ ఉన్నారో, మా యొక్క చెన్నయ్య గారు కానీ, మా యొక్క ఆవుల బాలనాథం గారు కానీ, బాలకిషన్ గారు కానీ, ఈ యొక్క కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకున్నట్టు నడుస్తున్నటువంటి నాగరాజ్ సార్ గారు కానీ ఎవరైతే ఉన్నారో, రాబోయే రోజులలో ఏ పార్టీ అయినా దళితులను విభజించి పాలిద్దామనే ఏ పార్టీకి కూడా మేము బుద్ధి చెప్తామనే విధంగా మేము ఇబ్రాహీంపట్నంలో నిరసనల కార్యక్రమములు తెలియజేస్తూ ఉన్నాము. ఒక కేవలం మా నాయకులను అరెస్ట్ చేసినంత మాత్రాన ఈ ఉద్యమం ఆగదు. ప్రతి ఇంటి నుండి ఒక నాయకుడు బయలుదేరుతాడు. ముఖ్య నాయకులను అరెస్ట్ చేసినంత మాత్రాన ఈ ఉద్యమం ఆగదు, ఆగుతుందని చెప్పేసి మీరు భ్రమలో ఉండి కలలు కనకండి. మీ యొక్క పంతం పట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఏ ప్రభుత్వాన్నైనా, either Congress, T D P, T R S, whatever, మీ ఏ ప్రభుత్వాలైనా మాలను చిన్న చూపు చూస్తే తస్మాత్ జాగ్రత్త, మేము ఊరుకునేది లేదని చెప్పేసి మేము హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. మీరు ఎన్ని రోజులు మమ్మల్ని నిర్బంధిస్తారు? ఎంతమంది నిర్బంధిస్తారు? ఈ రాష్ట్రంలో యాభై లక్షలు ఉన్నటువంటి మాల కులస్తులను అందరూ నిర్బంధించే శక్తి ఈ గవర్నమెంట్ దగ్గర ఉందా అని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి మమ్మల్ని చిన్న చూపు చూసి చూసిన మమ్మల్ని తులనాడిన ఏ పార్టీనైనా మేము చెప్పే ఏ పార్టీని కానీ వదిలిపెట్టమని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా, పార్లమెంట్లో జరగాల్సిన ప్రక్రియ మీరు మొదలు పెట్టండి. త్రీ ఫార్టీ వన్ ఆ రాజ్యాంగంలో త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏదైతే ఉందో ఆర్టికల్ ప్రకారంగా మా దళితులను ఎంతమంది కులాల విభజన చేసిన తర్వాత, కులగణన చేసిన తర్వాత, ఎవరి వాటా వాళ్ళకు పంచిపెట్టిన తర్వాత మీరు మీరు ఎస్సీ వర్గీకరణ చేస్తారా, బీసీ వర్గీకరణ చేస్తారా, సబ్ క్యాస్ట్లను ఇంకేదన్నా ఏబిసిడీలో కలుపుతారో మాకు సంబంధం లేదు. కానీ మీరు కులగణన చేయండి, శాస్త్రీయ పరంగా చేయమని చెప్పేసి మేమైతే వేడుకుంటున్నామో శాస్త్రీయ పరంగా చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సూచన చేస్తూ, మరి మాలలను భవిష్యత్తులో కూడా చిన్నతనం చిన్న చేసి చూస్తే ఏ జాతినైనా క్షమించే ప్రసక్తి ఉండదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా జాతి ఎక్కడున్నా, నా కులం వాళ్ళు ఎక్కడున్నా పోరాటాలకు ముందుండి ప్రతి ఈ యొక్క మొన్నటి మొన్న జరిగినటువంటి ఏదైతే తెలంగాణ ఉద్యమం జరిగిందో మాల జాతి బిడ్డలే భుజాన వేసుకొని మరి మరి ఉద్యమాన్ని నడిపించి తెలంగాణ రాష్ట్రానికి తెచ్చినటువంటి సందర్భం ఉంది. కాబట్టి మరి మేము ఎక్కడున్నా ముందు వరుసలో ఉండి పోరా పోరాటాలు చేస్తాం. కాబట్టి మరి దయచేసి మమ్మల్ని చిన్న చూపు చూడొద్దని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మన మాల బిడ్డలందరికీ జై భీమ్లు తెలియజేస్తూ జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.